స్పష్టంగా ఉందా? క్లియర్గా ఉందా?
లేచి లేచి నిలబడండి. సార్ లోపలికి వచ్చినాక.
మన ప్రభుత్వము ఈ రెండు మూడు రోజుల్లో ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఒక పండుగ వాతావరణాన్ని సృష్టించింది. మహిళల్ని వాళ్ళ ఉన్నతి గురించి ప్రభుత్వం పనిచేస్తుంది. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే మన జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ముందుగా సంఘంలో లేని మహిళలందరినీ కూడా సంఘంలో చేర్చుకొని వాళ్ళకు సంఘంలో ఉంటే ఏ అయితే ప్రయోజనాలు కల్పించాలో అవన్నీ కూడా కల్పిస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళందరికీ వడ్డీ లేని రుణాలు కల్పించి దాంతో మంచి మంచి వ్యాపారాలు పెట్టుబడులు పెట్టించి వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా పురోగతిలోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. మంచి ఆదాయ మార్గాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. చూసుకుంటే మనము వరి ధాన్య కొనుగోలు కేంద్రాలు అయినా సరే, అలాగే యూనిఫామ్ స్టిచ్చింగ్ అయినా సరే, అమ్మాదర్శ పాఠశాల కమిటీలు అయినా సరే, అన్నీ కూడా మన మహిళలతో చేపించి ఆ ఆదాయ మార్గాల్ని క్రియేట్ చేసి మనందరికీ కూడా మంచి ఆదాయం కూడా ఇస్తున్నారు. దీంతో పాటు చిన్న చిన్న పెట్టుబడులు కాదు, పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టాలని సోలార్ ప్లాంట్స్ అయినా సరే, పెట్రోల్ బంక్స్, అలాగే ఇంకా పెద్ద కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. దాంతోపాటు ఆర్టీసీ బస్సులు, ఆర్టీసీ బస్సులను ఓనర్ చేయడము ఎంటైర్ కంట్రీలో ఎక్కడ కూడా జరగలేదు. ఫస్ట్ టైం మన తెలంగాణ రాష్ట్రంలో మహిళల్ని ఆర్టీసీ బస్సులకు ఓనర్ చేశారు.
ఏవైతే పండుగలు ఉంటాయో దసరా, దీపావళి, బతుకమ్మ, అలాంటి పండగ వాతావరణం మొత్తం ఒక ఈ నాలుగైదు రోజులలో కనబడుతుంది. దానికి ఒక ముఖ్య కారణం చీరలు. ఎందుకు అని అంటే అంగన్వాడీకి వెళ్తే అంగన్వాడీది ఒక యూనిఫామ్ ఉంటుంది, వీళ్ళు అంగన్వాడీ మేడం అని చెప్పొచ్చు. ఆశా వర్కర్ దగ్గరికి వెళ్తే ఆశా వర్కర్ శారీ కోడ్ తోటి వీళ్ళు ఆశా వర్కర్ అని చెప్పొచ్చు. కానీ ఇప్పటి వేరే ఇప్పటి వరకు ఎక్కడా లేని విధంగా ఒక మహిళా సంఘ సభ్యురాలు అంటే ఇంతకుముందు పోతుంటే మహిళా సంఘ సభ్యురాలు అంటే చెప్తే మనం గుర్తించేవాళ్ళు, కానీ ఇప్పుడు గర్వంగా ఈ శారీ కట్టుకొని వస్తే వీళ్ళు మహిళా సంఘ సభ్యురాలు అని మనం గర్వంగా చెప్పుకునేటువంటి స్థాయికి మనం ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకొని ఈ కలర్ను కూడా సెలెక్ట్ చేసి ఇప్పుడు సార్ చెప్పినట్టు విధంగా ఆకాశమే హద్దు అనే కలర్, ఈ నీలిరంగు కలర్ ఏదైతే ఉందో ఇది నిజంగా మనం సార్ని ఆనంద ఆనందించాల్సినటువంటి విషయము.
కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యం దిశగా అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఎవరికన్నా
దానిలో భాగంగా నిన్న గౌరవ డిప్యూటీ సీఎం గారు, చీఫ్ సెక్రటరీ గారు అందరు కలెక్టర్లతోటి వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల నాలుగు కోట్ల రూపాయలని మనకు మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మీ ఖాతాలో జమ చేశారు.
అన్న నేను స్విచ్ ఆఫ్ వస్తుందన్న నెంబరు. రెండు ఇంకో నెంబరు
అందులో భాగంగా మన జిల్లాలో పది పాయింట్ అరవై తొమ్మిది కో అరవై తొమ్మిది లక్షల పది కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలని మనకి మన దగ్గర ఉన్నటువంటి మూడు కాన్స్టిట్యూన్సీ ఐదు కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి మన గ్రూప్స్ వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది.
అది అది స్విచ్ ఆఫ్ వస్తుంది, స్విచ్ ఆఫ్ వస్తుంది అది అది స్విచ్ ఆఫ్ వస్తుంది అన్న. సరే, ఓకే
మనకి ఇక్కడ మన జగిత్యాల కాన్స్టిట్యున్సీకి సంబంధించి రెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయలని ఈ ఐదు మండలాలకు సంబంధించినటువంటి గ్రూప్కి సంబంధించినటువంటి ఖాతాలో జమ చేయడం జరిగింది.
ఓకే.
సో రాష్ట్ర ప్రభుత్వము మహిళలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అనేకమైనటువంటి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఇప్పుడు మనకు నడుస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు వాళ్ళు కానీ వివో ప్రెసిడెంట్స్ కానీ కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. జిల్లాలో అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి, మిస్యూజ్ చేయడం బ్యాంక్ లోన్స్ అనేటువంటి, అలాంటి జరగకుండా చూసుకోవాల్సినటువంటి విజిలెన్స్ గా ఉండాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. చివరిగా మహిళా సోదరి మహిళలకు అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ మీరందరూ మీ యొక్క హెల్త్ను జాగ్రత్తగా కాపాడుకోండి. ఎందుకంటే కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. అదేవిధంగా సంఘ కార్యక్రమాలను కానీ సామాజికంగా ఏ కార్యక్రమాలు కానీ పాల్గొంటారు. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం ఇంట్లో జనరల్గా కుటుంబ సభ్యులకు అందరికీ పెట్టిన తర్వాత టిఫిన్ పెట్టిన తర్వాత మిగిలితేనే ఇంట్లో అమ్మనో లేకపోతే అక్కనో చెల్లెనో వాళ్ళు తింటారు. భోజనమైనా మధ్యాహ్నమైనా రాత్రి అయినా అలాగే జరుగుతుంది. అలా కాకుండా ఫస్ట్ మీరు మంచి ఆహారం తీసుకోండి, టైంకి నిద్రపోండి, మంచి వాటర్ తాగండి. మనకి పిహెచ్సిలో కానీ ఇక్కడ ఏరియా హాస్పిటల్స్లో కానీ ప్రభుత్వ పరంగా అనేకమైనటువంటి టెస్టులు కానీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి సౌకర్యాలు ఉన్నాయి. హెల్త్ పరీక్షలు చేయించుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీరు ఆరోగ్యంగా ఉండి సమాజాన్ని ఆరోగ్యంగా ఉంచి మీ కుటుంబాన్ని కూడా మంచిగా చూసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఆశయం ఏదైతే ఉందో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడానికి మీరందరూ కూడా మీ వంతు కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం స్వతంత్రం కంటే ముందు, స్వతంత్రం తర్వాత కూడా ఇందిరమ్మ కుటుంబం ఈ భారతదేశంలో స్వాతంత్రం రావడానికి ఎంత పోరాడిన విషయం మన అందరికీ కూడా తెలుసు. వారి తండ్రి కావచ్చు, ఇందిరమ్మ తండ్రి కావచ్చు, తాతలు కావచ్చు, మళ్ళీ వారి కొడుకు, ఇప్పుడు మనుమల దానిక మనుమరాల దానిక. అంటే మన దేశంలో అటు స్వతంత్రం రావడానికి, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ పరిపాలనలో వారి కుటుంబం నిరంతరం మనకు ఉన్నది. దాంట్లో భాగంగా ఇందిరమ్మనైతే ఎవరు కూడా మర్చిపోలేరు. మన భారతదేశంలో ఒక గొప్ప మహిళామణి. మరి ఆనాడు యుద్ధ సమయంలో కావచ్చు, లేదా తర్వాత జరిగిన ఎన్నో పరిణామాలు, బ్యాంకుల జాతీయకరణ మొన్న కూడా మాట్లాడినాం, దానివల్లనే ఇవాళ బ్యాంకులు ముందరికి వస్తాయి మనకు రుణాలు ఇవ్వడానికి. అట్లనే ఎన్నో రాజభరణాలు రద్దు కావచ్చు, గరీబీ హటావో అనే నినాదంతో పేదవాళ్ళకు వాళ్ళ బీదరికాన్ని పారదోలాలనే పరిస్థితి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, కుటుంబ నియంత్రణ కావచ్చు, చెట్లు పెంచే కార్యక్రమం కావచ్చు, భూ సంస్కరణలు అంటే పెద్ద పెద్ద జమీందారుల దగ్గర మనం చూస్తుంటే ఊర్లో వందల వందల ఎకరాలు ఉంటుండే, అవన్నీ తగ్గించి సంజయ్ కుమార్ అసంటోళ్ళ కుటుంబంకు వందల ఎకరాలు ఉంటే దాన్ని ముప్పై ఐదు ఎకరాలు ఉంచాలి, అవి లేకుండా తగ్గించాలి, ఇట్లా అన్నీ కూడా చేసిన గొప్ప దాని. మరి అంతేకాకుండా గతంలో కూడా ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమాలు ఒక్కొక్క ఊర్లో ఏమేమి పేర్లు ఉన్నాయో కానీ మా అంతర్గామంలో అయితే ఇందిరమ్మ ఇళ్ళనే అంటారు, అంతర్గామంలో అయితే ఇందిరమ్మ ఇళ్ళే అంటారు, లక్ష్మీపురంలో కూడా అంతే అంటారులే, అంతే అంటారు. అంటే ఈ రకంగా ఉన్న సందర్భంలో మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇందిరమ్మ రాజ్యంగా పిలుచుకుంటూ ఒక్క మన నియోజకవర్గానికి మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది ఇండ్లు మంజూరు చేసి దాదాపు అవన్నీ కూడా ఇప్పుడు కడతా ఉన్నారు. ఇంకా కొంతమంది కట్టకపోతే ఇవాళ కూడా మంజూరు ఇచ్చినాం. అదేవిధంగా చీరల పంపిణీ ఇప్పుడే చెప్తుంది పండగ వాతావరణం అనేది. పండగ వాతావరణం ఒక్క చీరలతో లేదు, నలభై ఏడు వేల చీరలు పంచినా కానీ అసలు పండగ వాతావరణం కొన్ని నెలల నుంచే మొదలైంది. గ్రామాలలో కొత్త రేషన్ కార్డులు కొన్ని వేల రేషన్ కార్డులు మన దగ్గర ఇచ్చినాం, వాళ్ళందరికీ సన్న బియ్యం ఇస్తున్నాం. అట్లనే గృహజ్యోతి కింద కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, ఫ్రీ బస్ ఇస్తున్నాం. ఈ రకంగా మనకు ఒక్కటొక్కటి చేస్తున్న కొద్దిగా ప్రజల లోపల ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందని వస్తాం. మరి దాంట్లో పర్యవేక్షిస్తున్న జిల్లా సర్పు కావచ్చు, మెప్మా అధికారులందరికీ అన్ని హోదాలోని అధికారులకు మీ ప్రతినిధులకు కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నేను రాజకీయాల్లో రాకముందు నుంచి కూడా ఈ మహిళా సంఘాలు ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా బాగా చూస్తూ ఉంటుంది. నాది కూడా రాజకీయ కుటుంబం కాబట్టి అందులోనూ పక్కనే అంతర్గామ, ఈ అంతర్గామ అంటే రాజకీయం. ఎప్పుడో నేను పుట్టక ముందు ఎంపీ అయ్యిండు మా తాత అంటే నేను పుట్టక ముందు ఎమ్మెల్యేలు అయ్యారు. ఆ తర్వాత మా రాజేశం గౌడ్ గారు, దేవయ్య గారు, జితేంద్రరావు గారు జెడ్పీటీసీ, ఈ రకంగా అత్యంత రాజకీయ చైతన్యవంతమైన గ్రామం పక్కనే. అయితే అక్కడ చూస్తుంటే చాలా మహిళా సంఘాలు ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా చూసేవాళ్ళం. కానీ నేను డాక్టర్గా ఉంది కాబట్టి మరీ దగ్గరగా చూడలే. కానీ తర్వాత తర్వాత చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత చూసేసరికి అక్కడ సంఘాలంతా బలంగా తయారు చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో అప్పటి రాజకీయ నాయకులు అక్కడ అవన్నీ ఏర్పాటు చేశారు. మన వాళ్ళు కూడా చూస్తున్నారు. కానీ అల్టిమేట్ చూసేసరికి అక్కడ అకౌంట్స్ దగ్గర ఇబ్బంది అయ్యి చాలా ప్రాబ్లం ఉంది. అట్లనే మనం పెంబట్ల కావచ్చు, కోనాపూర్, పోరన్ల, బీర్పూర్ మండలం కూడా కొంత ఇబ్బంది అయింది. దాంతోపాటుగా ఇటిక్యాల, ఇవన్నీ కూడా జరిగింది. మరి అప్పుడు కొంత ఈ పది సంవత్సరాల్లో చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది కూడా చేరుతున్నారు. అది కూడా ఒక సంతోషకరమైన విషయం. అయితే చేస్తున్న వాటిలలో ఒకవైపు చదువు రాని వాళ్ళందరినీ పక్క పెట్టాలని లేదు, దాంతో పాటుగా విద్యార్హత మంచిగా ఉన్న వాళ్ళని కొంచెం ముందరకు తీసుకొస్తే ఇలాంటివి జరగకుండా ఉంటాయని చెప్పి ఒక సూచన చేస్తున్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మహిళలను సంపన్నం చేయాలనే ఆలోచనతోటి ఎన్నో కార్యక్రమాలు, మహిళా క్యాంటీన్లు కావచ్చు, బస్సులు కావచ్చు, సోలార్, ఇవాళ అంతా కూడా సోలార్ అవుతా ఉంది. ఎందుకంటే మనం ఎంత పెట్రోల్ గ్యాస్ ఇవి ఉన్నా కానీ అవి ఎన్ని రోజులు ఉంటాయో వేరే విషయం, కానీ చాలా కాలుష్యానికి కూడా కారణమవుతుంది. సో సోలార్ అనేది వస్తే మనకి ఏంటంటే సూర్యరశ్మితోటి ఏదైతే భగవంతుడు ఇచ్చిన ఆ సృష్టి ఇచ్చిన ఎండతోటే మళ్ళీ మనం కరెంటు ప్రొడ్యూస్ చేయడం, తద్వారా ఒక్క వెలుతురే కాదు ఏది నడవాలని అదొక ఎనర్జీ, శక్తి, సౌరశక్తి. తద్వారా రేపటి నాడు మనకు ఎన్నో ఇండస్ట్రీస్ నడుస్తాయి, అన్నీ నడుస్తాయి. దాంట్లో భాగంగా మన జగిత్యాల మండలానికి తాటిపల్లి కాడ సోలార్ యూనిట్ మన మహిళా సంఘాలకు ఇచ్చారు. ఇది ఎక్కడ మున్ముందు కూడా మనకు కాలువలు చాలా ఉన్నాయి, కెనాల్స్. కెనాల్ ఒక పక్కకెళ్ళి ఇన్స్పెక్షన్ పోతే ఉన్నా ఇంకొక పక్కన ఇవన్నీ సోలార్ ప్యానల్స్ ఏర్పాటు చేసి మన తెలంగాణ రాష్ట్రంలో సోలార్ విద్యుత్తు ఎక్కువ ఉత్పత్తి చేయాలనే ఆలోచన ఉంది. మరి అలాంటి ఆలోచనలు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దాంట్లో మహిళలు ముందుకు రావాలి. ఇంతకుముందు చెప్పారు, బస్సులు ఇచ్చారు, పెట్రోల్ బంకులు ఇస్తూ ఉన్నారు. ఇంకా కూడా మొన్న ఒక సోదరి చెప్పింది, భార్య భర్తలు వాళ్ళు చిన్న సైకిల్ ట్యాక్సీ పెట్టుకొని వాళ్ళ వాళ్ళ కళ్ళ మీద వాళ్ళు నిలబడతా ఉన్నారు. అట్లా కొంత ఇన్నోవేటివ్గా కూడా మనం ముందరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి దాంట్లో భాగంగా ఇప్పుడే చెప్పిన సోదరిమణి ఇందిరా మహిళా శక్తి బిల్డింగ్ మనం కట్టుకుంటున్నాం. అక్కడ రెగ్యులర్ ట్రైనింగ్ ఉంటుంది. పక్కకే యూనియన్ బ్యాంక్ వాళ్ళతో కలిసి rural self employment training institute కడతా ఉన్నాం యూనియన్ బ్యాంక్. అది కూడా మన జగిత్యాల జిల్లాకి వచ్చింది. అక్కడ కూడా మనం కొత్తగా మనం నేర్చుకోవడానికి. అట్లనే టాటా గ్రూప్ వాళ్ళతో మన రాజారం దగ్గర రెండు వందల యాభై మంది అమ్మాయిలు అబ్బాయిలు చదువుకునే విధంగా ఇవాళ పని ఎలక్ట్రిక్ బండ్లు అయినాయి, స్కూటీలు కానీ ఆటోలు కానీ వాటన్నిటిని కూడా నేర్పే విధంగా మనకు వచ్చింది. అట్లనే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నాక్ సెంటర్ ఏర్పడ్డది, అది కూడా నేర్చుకోవాలి. వాళ్ళ మొన్న ఎవరో చెప్తా ఉన్నారు, ఇవాళ మనకు ఇంటి దగ్గర ఒక ఏసీ పాడైతే మనకు మెకానిక్ దొరికే పరిస్థితి లేదు, ప్లంబర్లు కూడా సరిగా లేరు. వీటన్నిటి కూడా మనకు ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం. అట్లాంటి అన్నీ కూడా మీరు ఎందుకు చెప్తా ఉన్నా అంటే మీరు అందరూ కూడా చైతన్యవంతమైన మహిళలు ఇక్కడికి వచ్చిన వాళ్ళు, అతి ముఖ్యమైన వాళ్ళు, చాలా సంవత్సరాల నుంచి సమాజంలో ఏం జరుగుతున్నదని తెలిసిన మహిళా సోదరి మళ్ళీ ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఈ కొన్ని విషయాలు తెలియజేస్తూ రేపటి నుంచో ఎప్పటి నుంచో స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తాయి. కొంత లేట్ అయింది. లేట్ కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీలకు ఎక్కువ న్యాయం చేయాలనే ఆలోచనతో, ఎక్కువ మంది సర్పంచులు చేయాలనే ఆలోచనతోటి ముందటికి వెళ్ళింది. కానీ ఇక రాజ్యాంగంలో యాభై శాతం మించకూడదని ఉండడం, మరి దాంతో పాటుగా మనకు నిధులు ఆగిపోవడం, అదేవిధంగా సర్పంచులు లేక, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడే అన్నీ కూడా మంచిగా సవ్యంగా జరుగుతాయి. అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, కానీ ప్రజాప్రతినిధులకు ఉన్నంత సంబంధాలు వేరే వాళ్ళకు ఉండవు. కాబట్టి తొందరగా చేయాలనే ఆలోచనతో, ఇప్పటికైనా లేట్ అయిందనే ఆలోచనతోటి ఇవాళ రేపో మనకు ఈ ఎలక్షన్ షెడ్యూల్ కూడా వస్తుంది. తద్వారా మనకు గ్రామాలకు నిధులు వచ్చి అన్ని గ్రామాలు కూడా కొంచెం మొన్నటి వరకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. నాకు తెలిసి ఒక వెయ్యి జనాభా ఉన్న గ్రామానికి తక్కువ తక్కువ పది పన్నెండు లక్షలు వెంటనే వస్తాయి. ఎలక్షన్ ఎంత వెంటనే వస్తాయి. సో అవి ఎట్లా వస్తాయి? కేంద్రంకి వస్తాయి అంటాం. కేంద్ర నిధులు అయిపోయినాయి. కేంద్రం కేడికెళ్ళి ఇస్తున్నాం, మనం కొన్న చీర కూడా కడుతున్నాం పైసలు. విన్నారా? మనం కొన్న చీర పైసలు కడుతున్నాం, ఈ నీళ్ళ బాటిల్ కూడా కడుతున్నాం. దాంట్లో భాగంగా మనము నూరు రూపాయలు పంపితే నలభై రూపాయలు విద్యకో వైద్యంకో దేనికో దేనికో వస్తుంటాయి. ఇక దాంట్లో భాగంగా రేపటి నాడు గ్రామ పంచాయతీలో కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు మనకు వస్తాయి అని చెప్పి మరి ఇవన్నీ కూడా జరుగుతున్న సందర్భంలో కొంత ముందే ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఎలక్షన్ లేట్ అని రేపటి నుంచో ఎల్లుండి నుంచో మొదలవుతున్న సందర్భంలో మరి నిన్ననే ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. మరి మీరందరూ కూడా ఇంత తక్కువ సమయంలో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీరందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునే వాళ్లకు, డబ్బు లేని వాళ్ళు, మొదటి లక్ష పెట్టుబడి లేని వాళ్లకు వాళ్ళకు లోన్ వచ్చే విధంగా చూడాలని చెప్పి కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.